నెల్లూరు నగరంలోని కలక్టరేట్ కార్యాలయం వద్ద వక్ఫ్ బోర్డు చట్టం సవరణ బిల్లును ఉపసంహరించుకోవాలని ముస్లిం సంఘాల నాయకులు ధర్నా నిర్వహించి కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. అనంతరం ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ జియాఉల్ హక్ గారు మరియు జాక్ రాష్ట్ర నాయకులు ఆసిఫ్ పాషా మాట్లాడుతూ, ఈ నెల 8/8/2024న పార్లమెంటులో వక్ఫ్ చట్ట సవరణ బిల్లు 2024 ప్రవేశపెట్టడం జరిగింది. దేశవ్యాప్తంగా 9.4 లక్షల ఎకరాల భూములు కలిగి ఉన్న వక్ఫ్ బోర్డ్ 1995లో 40 సవరణలను ప్రతిపాదించారు. అలాగే 2005, 2013లో చట్ట సవరణ చేశారు. ఇప్పటికే పలుమార్లు చట్ట సవరణ చేసినప్పటికీ వక్ఫ్ భూములు అన్యాక్రాంతమవుతూనే ఉన్నాయి. మరియొక మారు కేంద్రం వక్ఫ్ బోర్డు చట్ట సవరణ పేరుతో ముస్లిమేతరులకు బోర్డులో ప్రాతినిధ్యం కల్పించాలని, వక్ఫ్ బోర్డు అధికారాలను పరిమితం చేయాలని, వక్ఫ్ బోర్డులో మహిళలకు ప్రాధాన్యత కల్పించాలని, వక్ఫ్ ఆస్తులపై కలెక్టర్లకు పూర్తి అధికారాలను బదిలాయించాలనలనే నెపంతో వక్ఫ్ బోర్డుకు ఉన్నటువంటి అధికారాలను కూడా తుడిచివేసి, స్వయం ప్రతిపత్తి కలిగిన వక్ఫ్ బోర్డును తద్వారా ముస్లిం సమాజాన్ని సామాజిక, ఆర్థిక రంగాలలో పూర్తిగా వెనుకబాటుతనానికి గురిచేయాలన్న దురుద్దేశంతో కేంద్రం ఈ చట్ట సవరణ చేసిందన్న విమర్శలుస్తున్న నేపథ్యంలో పార్లమెంటులో మెజారిటీ పార్టీలు బిల్లును వ్యతిరేకించాయి. తదనంతరం కేంద్రం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి బిల్లును బదిలాయించింది. అలాగే రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం కూడా చట్ట సవరణకు మద్దతు తెలిపి ముస్లింల గొంతు కోసింది. మైనారిటీ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు ఒకరోజు ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మత గురువులతో కలిసి వక్ఫ్ బోర్డు భూమి సవరణ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెడితే వ్యతిరేకించాలని కోరారు. తరువాత రోజే పార్లమెంటులో వక్ఫ్ బోర్డు బిల్లు ప్రవేశపెట్టంగానే టీడీపీ ఎంపీ జీహెచ్ మాధుర్ బాలయోగి మద్దతు ఇవ్వడం దుర్మార్గం. మైనారిటీ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారి మాటను చంద్రబాబు నాయుడు గారు లెక్కలో తీసుకోకుండా ముస్లింల మనోభావాలు దెబ్బతీశారు. ఆంధ్రప్రదేశ్లో 68,000 ఎకరాల పైచిలుకు వక్ఫ్ భూములు ఉన్నందువల్ల విశాలమైన ముస్లిం సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని రాజ్యాంగంలోని 14, 15, 25 అధికరణలను ఉల్లంఘిస్తున్నందున బిల్లును వెంటనే నిలిపివేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలు బిల్లును ఉపసంహరించుకోవాలని కోరుకుంటున్నారు. లేని పక్షంలో దేశమంతటా ఉద్యమాలు చేయాల్సిన అవసరముంది. ఈ కార్యక్రమంలో వెల్ఫేర్ పార్టీ అధ్యక్షుడు జిలని, సిపిఐ రైతు సంఘం నాయకుడు షానవాజ్, హాజీ మొహమ్మద్ హనీఫ్, మౌలానా అబ్దుల్ హఫీజ్, హాజీ సందాని, సయ్యద్ రెహమాన్, సయ్యద్ షంషుద్దీన్, ముదవర్టి బాబు, షఫీ, మహబూబ్ బాషా, సుబహని, జమీర్ అహ్మద్, ఇలియాజ్, హఫీజ్ తదితరులు పాల్గొన్నారు.
చట్టాల్ని మద్దతు ఇవ్వడం చాలా దుర్మార్గం అని ఈరోజు తెలియజేస్తున్నాం. ఒక ఈ రాష్ట్ర మంత్రి అయిన ఎన్ఎండి ఫారూక్ గారు ఒక రోజు ముందు పోయి మత పెద్దలతో చంద్రబాబు నాయుడు గారిని కలిసి వినతి పత్రం ఇచ్చారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఏదైతే రేపు పార్లమెంట్లో వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లును ప్రవేశపెడుతున్నారో దానివల్ల ముస్లింలు నష్టపోయే అవకాశం ఉంది.
ఏదైతే మన పూర్వీకులు ముస్లింల బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం ఆ భూములు దానం చేశారో ఆ భూములన్నీ లాక్కోయేదానికి ఏదో కుట్ర జరుగుతుంది. ఆ బిల్లుని మీరు మద్దతు ఇవ్వబాకమని లిఖితపూర్వకంగా స్వయాన టీడీపీ మంత్రి ఎన్ఎండి ఫారూక్ లెటర్ ఇస్తే దాన్ని కూడా పట్టించుకోకుండా తర్వాత రోజే పార్లమెంట్లో టీడీపీ ఎంపీ ఆ యొక్క బిల్లుని మద్దతు ఇవ్వడం ఇది చాలా దుర్మార్గం. మరి ఈరోజు ముఖేష్ అంబానీ కట్టిన పెద్ద యొక్క ఆయన బంగ్లా వక్ఫ్ బోర్డ్ స్థలంలో ఉంది. మరియు అదాని ఎన్నో పరిశ్రమలు వక్ఫ్ బోర్డ్ భూముల మీద ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. వారి యొక్క సంక్షేమం కోసం, వారి స్వలాభం కోసం, వారిని సంతోషపట్టే కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం తహతహలాడుతుంది. ఏ విధంగా ఈ వక్ఫ్ బోర్డు భూములు తిరిగి వాళ్ళకి అప్పచెప్పాలి, అదాని అంబానీని వాళ్ళకి ఇవ్వాలని యొక్క కుట్రతో ఈరోజు అనేక రకాలుగా మభ్యపెడుతూ ముస్లింలని అబద్ధ ప్రచారాలు చేస్తూ ముస్లిం మైనారిటీ యొక్క ముస్లిం మహిళలను మేము ఆదుకుంటామని అబద్ధపు ప్రచారం చేస్తున్నారు. నిజంగా మహిళల మీద మీకు ప్రేమ ఉంటే బిల్కిస్ బానుని మీరు ఆదుకోవాలి కదా, మరి ఎందుకు ఆదుకోలేదు? ఎందుకు ఆమెకు న్యాయం చేయలేదు? ఎవరైతే ఒలింపిక్ క్రీడాకారిణులు ఢిల్లీలో ధర్నా చేశారో వాళ్ళ మీద పోలీసులు పెట్టి లాఠీ చార్జ్ చేశారే, వాళ్ళకి న్యాయం చేయాలి కదా, మీరు చేశారా? ఒక మహిళలు వచ్చి రోడ్ల మీద పోరాటాలు చేసి కోర్టుల చుట్టూ తిరుగుతుంటే వారిని పట్టించుకోకుండా మణిపూర్లో మహిళల్ని వివస్త్ర చేసి రోడ్డు మీద ఈడ్చుకొని తిరిగితే వారి మీద ఈ రోజు దాకా కూడా మీరు ఏ విధమైన స్టేట్మెంట్ ఇవ్వలేదు పార్లమెంట్. మరి ఎక్కడో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన హసీనా గురించి మీరు ఎంత బాధపడుతున్నారు? మరి మనం భారతదేశంలోని మహిళల కోసం మీ యొక్క ప్రేమ ఏమైంది? మరి మోడీ గారు ఇవన్నీ మానుకోవాలి. మీరు చేస్తున్న ఈ కుట్రలు మానుకొని ముస్లింల యొక్క వక్ఫ్ బోర్డు భూముల్ని ముస్లింలు కాపాడుకునే యొక్క సత్తా ఉంది. ముస్లింల వక్ఫ్ బోర్డులో ఉండే యొక్క అధికారాలు దాన్ని కొనసాగించే విధంగా మీరు యొక్క ఆదేశాలు జారీ చేస్తే చాలు. ఇవన్నీ చేస్తే మేము ఒప్పుకోమని మీకు తెలియజేస్తున్నాం.
ఏదైతే పార్లమెంటులో మన ప్రియతమ ప్రధానమంత్రి మోడీ గారు బిల్లును ఆమోదింపజేసినారో, ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేస్తున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ముస్లింలమైన పర్టికులర్గా ప్రేమ చూపిస్తా ఆయన ముస్లిం మహిళలపైన అయితేనేమి, ముస్లిం చట్టాలపై అయితేనేమి, ఏ చట్టానికి ఏ దేనికి కూడాను అర్థం కాని పరిస్థితుల్లో ముస్లిం బిల్స్ మీదనే ఎందుకు అంత ప్రేమ చూపిస్తున్నారో అర్థం కావట్లేదు. ఈరోజు 9,40,000 ఎకరాల భూములుంటే ఆ భూముల్ని ఏ విధంగా కాజేయాలా, దాన్ని ఏ విధంగా వీళ్ళకి సొంత ప్రయోజనాలకు ఉపయోగించుకోవాలా, ఏదైతే అదానీ అంబానీలకు వీళ్ళకు కూడబెట్టాలా, ఏ విధంగా అయితే ముస్లింల్ని అదగదొక్కాలా అనే ఉద్దేశం తప్ప ఇంకొకటి బాగు చేయాలా, వాళ్ళని మేము కోఆపరేట్ చేస్తాము, మేము అందరం మీకు ఎన్ని విధాల సహాయపడాలనో చేస్తామని చెప్పడం అనేది బూటకపు మాటలు తప్ప ఇంకొకటి లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మోడీ గారు, మీరు చేస్తున్నటువంటి కపట ప్రేమలందరినీ కూడాను మూటగట్టుకోవాలా. మీకు రోజులు దగ్గర పడ్డాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఖచ్చితంగా సెంట్రల్లో రాబోతుంది. మీరు చేసిన కుట్రలన్నీ కూడా తిరగదోసే రోజులు వస్తున్నాయి. సీనియర్ నాయకులందరినీ కూడా తొక్కిపరేస్తున్నారు. మీరు చేస్తున్నటువంటి అరాచకాలు, అదేవిధంగా కుల మత భేదాలు లేకుండా ఆడవాళ్ల మీద చేస్తున్నటువంటి అకృత్యాలు అన్నీ ఒకటి రెండు కాదు. వీళ్ళ పాపాలు, వీళ్ళ శాపనార్థాలు ఖచ్చితంగా మీకు తగులుతాయి. కాబట్టి ఏదైతే ముస్లిమ్స్కి సంబంధించినటువంటి బిల్లును మీరు ఈరోజు పార్లమెంట్లో తీసుకొచ్చినారో దాన్ని ఇమ్మీడియట్గా రిటర్న్ తీసుకోవాల్సిందిగా మా యొక్క నెల్లూరు జిల్లా తరపున, మా JAC తరపున మేము అందరం కూడాను మిమ్మల్ని కోరుతున్నాం. లేని పరిస్థితుల్లో మేము ఉద్యమించి ఎంత దూరానికైనా మా ప్రాణాలైనా త్యాగం చేసి ఆ బిల్లును వెనక్కి వచ్చేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.